పుట్టింది తమిళనాడులో, ఎదిగింది గుంటూరులో. మనసున్న వ్యాపారవేత్తగా పేరొందారు. సహాయం చేయడమే లక్ష్యంగా, సేవ చేయడమే ధ్యేయంగా తన జీవితాన్ని గడిపిన మహనీయుడు, మానవతామూర్తి, XXX soaps అధినేత శ్రీ మాణిక్యవేల్ గారి గురించి ఈ కథ. శ్రీ మాణిక్యవేల్ గారు తమిళనాడులో జన్మించారు. చిన్ననాటి నుంచి కష్టాలను చూసి ఎదిగిన ఆయన వ్యాపార రంగంలో ప్రవేశించి తన ప్రతిభతో గుంటూరులో XXX soaps అనే సంస్థను స్థాపించారు. ఓ చిన్న వ్యాపారాన్ని ప్రారంభించి దశల వారీగా పెద్ద సంస్థగా మార్చి వేల మందికి ఉపాధిని కల్పించారు. కేవలం వ్యాపారవేత్తగానే కాకుండా ఆయన ఓ మానవతావాదిగా కూడా ఎన్నో దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు విరాళాలు అందించి సమాజ సేవలో తనదైన ముద్ర వేశారు. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడమే ఆయన ధ్యేయం. ఉద్యోగులకు కుటుంబ సభ్యుల్లా మెలిగి ఎన్నో కుటుంబాలకు తోడుగా నిలిచారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజు ఆయన ఆకస్మికంగా మరణించారు. గుంటూరు అరండల్పేట 10/2లోని తన స్వగృహానికి ఆయన భౌతిక కాయాన్ని తీసుకొచ్చారు. ఈ వార్త తెలియగానే వ్యాపార రంగం, ఆయన సహచరులు, ఉద్యోగులు, సన్నిహితులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. మది నుండి ధనం పోయినా తిరిగి సంపాదించవచ్చు, కానీ మది నుండి మంచి మనసున్న మనిషి పోయినప్పుడు ఆ లోటును భర్తీ చేయడం అసాధ్యం. మాణిక్యవేల్ గారి మరణం గుంటూరు వ్యాపార రంగానికే కాదు, సమాజానికి తీరని లోటు. TV2 news తరపున శ్రీ మాణిక్యవేల్ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. ఆయన కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారి సేవా కార్యక్రమాలు ఎప్పటికీ చిరస్మరణీయమే.